లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని డాక్యుమెంటరీ వీడియో డైరెక్టర్ అశ్విని అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ సంవత్సరం రెండు రోజుకు చేరుకుంది గురువారం స్టార్ హెల్త్ ఆధ్వర్యంలో గుడాల రాధాకృష్ణ సౌజన్యంతో అల్పాహారంతో పాటు బ్రెడ్ అరటి పండ్లు అందజేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్టార్ హెల్త్ డాక్యుమెంటరీ వీడియో డైరెక్టర్ అశ్విని నరేందర్ సింగ్ హరి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని నిరుపేతలకు అండగా నిలుస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సి సంతోష్ లయన్ సంజయ్ గుప్తా లయన్ గుడాల రాధాకృష్ణ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ నేతి శ్రీనివాస్ దొంతుల సత్యనారాయణ రాము తదితరులు పాల్గొన్నారు విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ సో దాని అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తూ ఈరోజు మన స్టార్ హెల్త్ స్టార్ హెల్త్ అనేది ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఆ కంపెనీ ద్వారా ఇప్పుడు ఎందుకంటే హాస్పిటల్కి మనం ఎప్పుడు వస్తామో తెలియదు సడన్గా వస్తాం అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటాయో తెలియదు సో అలాంటి తరుణంలో మనకు స్టార్ హెల్త్ అనేది వాళ్ళే కంప్లీట్గా ఒక రూపాయి పెట్టకుండా మనం హాస్పిటల్కి అయ్యే ఖర్చులను చూసుకునే విధంగా ఈ సంస్థ ప్రజలకు సేవలు అందిస్తుంది సో అలాంటి సేవలు నిజంగా గజ్వల్ పట్టణంలో ఏ విధంగా ఉన్నాయి ఇంకేమైనా మెరుగుపరచుకోవాలన్నా లేదా అనే ఒక అంశం మీద వాళ్ళు ఇక్కడికి వచ్చి గత ఐదు రోజుల నుంచి కూడా ప్రజలందరినీ కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా అశ్విని గారు అశ్విని గారికి అలాగే హరి గారికి అలాగే నరేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా రాధాకృష్ణ గారు ఎందుకంటే రాధాకృష్ణ గారు ఏ కార్యక్రమం చేపెట్టి ఏ ఏదో ఎందులో చేసినా ఏ కార్యక్రమం చేపట్టినా నాకు ఒక వన్న తెచ్చేటువంటి ఒక ఆ పరిస్థితులు ఎలా నడుస్తున్నాయి మంచిగా అందుకున్నాయా లేదా ఎలా అని చెప్పేసి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఇండియాలో ఒక చిన్న డాక్యుమెంటరీ తీసుకుందామంటున్నారు అది మన గజ్వెల్లో తీసుకోవడం తీసుకోవడానికి వాళ్ళు రావడం చాలా మన అదృష్టంగా భావిస్తున్నారు కంపెనీ ఈ సంవత్సరం పదిహేడు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్లు దాటి ఉండడం చాలా శుభ సూచకం ఎందుకంటే ఏ కంపెనీ కూడా దరిదాపులలో లేదు మన స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇక్కడ ఉంది క్యాష్లెస్ ఫెసిలిటీ కూడా ఆల్ ఇండియాలో ప్రతి చోట మన గజ్వేలు ఇవ్వని గజ్వేల్లో కూడా ఉన్నది చాలా సంతోషం దానికి ఇక్కడ మన ఏరియాలో అంటే క్లెయిమ్స్ ఇవ్వడం కాకుండా ఇవాళ వచ్చిన సార్ వాళ్ళు వచ్చి ఇక్కడ డాక్యుమెంటరీ తీయడానికి కారణం ఏంటంటే ఇంకా అందులో లోటుపాట్ అని కూడా తెలుసుకోవడం ఒక పేరెన్నిక కంపెనీ క్లెయిమ్ ఇవ్వడమే కాదు అల్పార అల్పహారం అందిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా స్టార్ మన రాధాకృష్ణ గారు మా గజ్వల్ అందరికీ సుపరిచితులు కాబట్టి వారి తరఫున మన మన రాష్ట్రం కాదు చండీగఢ్ నుంచి ఒక హరియా హరి అని హరి మరియు నరేందర్ అశ్విన్ వాళ్ళు రావడం జరిగింది వాళ్లకు ప్రత్యేకంగా మా లైఫ్ బాబు లైస్కల్ బాబు గజ్వేష ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం వాళ్ళు మంచి మనసుతో మీ దగ్గర మీ గజ్వల్లో మీ పేదలు కాబట్టి ఆ పేదల సమక్షంలో వాళ్ళు ఈ అల్పారం అందిస్తున్నటువంటి ఆలోచన వాళ్ళకి రావడం మాకు ఎంతో అభినందనీయం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరియు హరి గారు గజ్జుల పట్టణానికి విచ్చేశారు ఆల్రెడీ ఇక్కడ రాధాకృష్ణ గారు స్టార్ హెల్త్ లో ఇండియానే వన్ టూ త్రీ పొజిషన్ లో ఉన్నారు కాబట్టి ఆయన ఉండడం వల్ల వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది మీరందరూ కూడా మీకు వీలైతే ఇన్సూరెన్స్ చేసుకోవాలని రాధాకృష్ణ గారి తరఫున నేను కోరుకుంటున్నాను అలాగే మన గజ్వేల్కి విచ్చేసి మన యొక్క లోటుపాట్లను మన యొక్క పరిసరాలను వాళ్ళు అవలంబ స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అలాగే మన ఈరోజు లైన్స్ క్లబ్ ఆఫ్ గజ్వల్ స్నేహ యొక్క కార్యక్రమంలో వాళ్ళు పాటైనందుకు కూడా థ్యాంక్ యూ